ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే కుర్రాడు ఉండేవాడు. అతనికి ఎప్పుడూ ఇతరుల జీవితం గొప్పగా కనిపించేది. తన దగ్గర ఉన్నదానికి అసంతృప్తిగా ఉండేవాడు. ఒకరోజు రమేష్ పొలం పక్కనే ఉన్న మాధవ్ను గమనించాడు. మాధవ్కి మంచి భూమి, ఎక్కువ పశువులు ఉండేవి. ఇవన్నీ ఉంటే ఎంత బాగుండేది అని రాము మనసులో అనుకున్నాడు. అతనే ఊరి చుట్టూ తిరుగుతూ వెళ్లి మరో పొలాన్ని చూశాడు. అక్కడ సీతమ్మ అనే బీద మహిళ చిన్న మట్టికప్పు ఇంట్లో తన పిల్లలతో ఆనందంగా నవ్వుతూ ఉండేది. రమేష్ ఆశ్చర్యపోయాడు. ఆమెకున్నదంతా తక్కువే, అయినా సంతోషంగా ఉంది. రమేష్ ఆమె దగ్గరికి వెళ్లి, అమ్మా, నీకు ఎక్కువ ధనం, భూమి లేవు. అయినా ఎలా ఇంత సంతోషంగా ఉంటున్నావు అని అడిగాడు. సీతమ్మ చిరునవ్వుతో చెప్పింది, బాబూ, సంతోషం ధనంతో రాదు. మనకున్నదానితో తృప్తిగా ఉంటే అదే నిజమైన ఆనందం. నా పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు, మా దగ్గర కాసింత భోజనం ఉంది. అంతే నాకు చాలు. ఆ మాటలు విన్న రమేష్కి అప్పుడు అర్థమైంది. అప్పటినుండి తనకున్నదానితో సంతృప్తిగా జీవించడం నేర్చుకున్నాడు.